హలో అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజైతే నేను కర్ర పెండలంతో ఒక టూ స్వీట్స్ అయితే చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్దేమో ఇది కర్ర పెండలం బొబ్బట్టు అనుకోవచ్చు, ఇదొక ఇంకొక స్వీట్ ఇది. ఇప్పుడు ఇవి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా, కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు తీసుకొని ఈ విధంగా చపాతీ ముద్దగా మెత్తగా కలుపుకోవాలండి. ఈ ముద్ద కోసం పూర్తిగా గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా తీసుకోవచ్చు, కాకపోతే నేను రెండు తీసుకున్నాను. తర్వాత కర్ర పెండలాన్ని మధ్యకి కట్ చేసి, కట్ చేసిన తర్వాత మధ్యలో స్టెమ్ ఉంటుందండి, ఆ స్టెమ్ని తీసివేసి ఈ విధంగా తురుముకోవాలి బాగాను. ఇదైతే ఒక స్వీట్కి అండి. ఇంకో స్వీట్కి అయితే ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా తురుముకున్నాను. తర్వాత ఈ విధంగా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు అనేది ఒక స్వీట్కి, ఆ తురుము ఇంకొక స్వీట్కి. ముందుగా అయితే ఈ రెండు కూడా కుక్కర్లోని ఉడికించుకోవాలండి. ఉడికించే ముందు ఆ తురుములోని కొద్దిగా ఒక టూ స్పూన్స్ వరిపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత కుక్కర్లో పెట్టి ఆ ముక్కల్ని కింద పెట్టాను. తర్వాత ఈ తురుమును ఒక పై గిన్నెలో పెట్టాను. రెండింటిని కూడా ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడైతే ముక్కలతో స్వీట్ చేసుకుందామండి. దానికోసం పాన్ పెట్టి కొద్దిగా నువ్వులనైతే కొద్దిగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత వాటిని పక్కన పెట్టిన తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. తీసుకొని బెల్లాన్ని ఈ విధంగా మనం వేడి చేసుకోవాలి పాకం వచ్చేంత వరకు. పాకం వచ్చిన తర్వాత జస్ట్ కరిగి కరిగిన తర్వాత వన్ మినిట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఉడికించిన ముక్కల్ని ఈ విధంగా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ పాకంలోని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ నువ్వుల్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ లాగా, టూ మినిట్స్ అవసరం లేదని వన్ మినిట్ ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. అంతేనండి, స్వీట్ అయితే అయిపోయింది. చూడండి, ఫస్ట్ స్వీట్ అయితే అయిపోయింది. కర్ర పెండలంతో విత్ బెల్లంతో స్వీట్ చాలా బాగుంది కదండి. ఇంకపోతే రెండో స్వీట్కి అయితే మళ్ళీ పాన్ పెట్టి పాన్ వేడయ్యాక కొద్దిగా నెయ్యి వేసి అది వేడెక్కిన తర్వాత కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఈ కొబ్బరి పౌడర్ అయితే ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నానండి. అది కొద్దిగా ఫ్రై అయ్యాక పంచదార చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేసుకున్నాను. మీకు ఇంకా ఎక్స్ట్రా షుగర్ కావాల్సితే మీరు ఇంకొక హాఫ్ గ్లాసు వరకు వేసుకోవచ్చు. ఈ పంచదార కరిగేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి ఆ కొబ్బరి పంచదారని.
బాగా కరిగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఈ రెండింటిని. ఈ కర్ర పెండలాన్ని అయితే కేరళలో వాళ్ళ ప్రధానమైన ఆహారం అండి. ఎందుకంటే వీటిలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్, షుగర్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా ఎక్కువగా తీసుకుంటారు ఈ ఫుడ్ని, కర్ర పెండలాన్ని. ఇప్పుడైతే ఆ రెండు బాగా పంచదార బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి, కర్ర పెండలం తురుముని వరిపిండి వేసి ఉడికించి పెట్టుకున్న దాన్ని వేసి వీటిని కూడా బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా యాలక్కాయ పౌడర్ వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం ఇంకా వన్ మినిట్లో దించేస్తామనగా ఒక టూ are three spoons నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసి బాగా మిక్స్ చేసేయాలండి. బాగా మిక్స్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ నెయ్యి అనేది కొద్దిగా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దించే ముందు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసి దించుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే ముందుగా మనం కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దని చిన్న ఉండల్లాగా చేసి ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలండి. చేసిన తర్వాత దాని మీద మనం నెయ్యి కొద్దిగా ఈ విధంగా వేసి రాసుకోవాలి. రాసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి చిన్న ఉండల్లాగా చేసి ఈ చపాతీ ముద్ద ముద్దన మధ్యన పెట్టాలన్నమాట. పెట్టి వాటిని ఈ విధంగా అద్దుకోవాలండి చేతితోటి. చూడండి, ఈ విధంగా రౌండ్గా కొద్దిగా ఒత్తుకోవాలన్నమాట. సేమ్ బొబ్బట్లాగే, దానంత కాదు, కొద్దిగా ఈ విధంగా అద్దుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి పాన్ పెట్టి కొద్దిగా నెయ్యితోటి కాల్చుకోవాలండి. నెయ్యితో కాల్చుకుంటే ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, పెనం వేడెక్కాక, పాన్ వేడెక్కాక ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని నెయ్యితోటి కాల్చుకోవాలి. ఇది పాన్ కదండి, అందుకే నేను మూడేసి అయితే మేము చేసి కాల్చుకున్నాము. నెయ్యి వేసి కాల్చాలండి, నూనె కాదు. నెయ్యితో వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, మళ్ళీ ఇంకొకటి చేస్తున్నారు. ముందు రెండు వేశారు, తర్వాత ఇది మూడో చేస్తున్నారు. ఈ విధంగా అద్దుకొని చేసుకోవడమే. నెయ్యితో బాగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. మొత్తం మూడు వేశారు చూడండి. కొద్దిగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఇలాగా ఫ్లిప్ చేసి ఫ్రై చేసుకోవాలి. అలా నెయ్యి వేసుకోవాలి.
ఈ విధంగా అయితే మొత్తం అన్నిటినీ కూడా కాల్చుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి టేస్ట్, చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి కూడా. చూడండి, ఫ్లిప్ చేశారు ఎలా కాలాయో. ఈ విధంగా కాల్చుకోవాలండి. చూసారా, బ్రేక్ చేస్తే లోపల ఎలా ఉందో. ఫైనల్లీ అయితే అయిపోయాయండి టూ స్వీట్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.